పేదల విద్య, వైద్యంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న శ్రద్ధ ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి తీసుకోలేదన్నారు విశాఖ నార్త్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేకే రాజు. పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేదల జీవన ప్రమాణాలను పెంపొందించడానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న సంస్కరణలు అద్భుత ఫలితాన్నిచ్చాయని చెప్పారు. మాయమాటలు చెప్పేదెవరో, చిత్తశుద్ధితో కృషి చేసేదెవరో ప్రజలకు తెలుసని, భారీ మెజారిటీతో మళ్లీ వైసీపీని గెలిపిస్తారన్నారు కేకే రాజు. 23, 24, 25 డివిజన్లలో ప్రచారాన్ని నిర్వహించారు కేకే రాజు. విశాఖ నార్త్లో తన ఘన విజయం ఖాయమన్నారు వైసీపీ అభ్యర్థి కేకే రాజు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 24వ వార్డు, 23వ వార్డు ప్రాంతంలో ఇక్కడ పర్యటించడం జరిగింది. అందరినీ కలిసి ఒకసారి ఇక్కడ పరిస్థితులు, ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఎన్నికల ప్రచారంలో భాగంగా నార్త్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల దగ్గర నుంచి విశేషమైన స్పందన, సంతృప్తికరమైన సమాధానం, మీరు ధైర్యంగా ఉండండి, మీరు గెలుస్తారు, మేము గెలిపించుకుంటాం అని ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. దానికి కారణం ఏదైతే మేనిఫెస్టో ఉందో, నవరత్నాలు ఉన్నాయో, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, పేదవాడి విద్య కోసం, పేదవాడి ఉపాధి కోసం, పేదవాడి వైద్యం కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు, ముఖ్యంగా విద్యారంగంలో చదువుకోవాలనుకునే తపన తాపత్రం ఉన్న ప్రతి ఒక్కరిని పేద విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్యావంతులు చేయాలి. గత ప్రభుత్వంలో విద్యను వ్యాపారం చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యను ఉచితం తీసేది ఇది అడుగులు వేశారు. వైద్యానికి సంబంధించి 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి 25 లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు దేశంలో ఏ రాష్ట్రంలోనే కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అది సాధ్యపడింది. అన్ని చోట్ల కూడా హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు. ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు, మెడికల్ యూనివర్సిటీని ఈరోజు చేస్తూ ఉన్నారు. డాక్టర్ చదవాలనుకునే పేదల కళ నెక్స్ట్ ఇయర్ నుంచి నిజం కాబోతోంది. ఆ సమస్య.